అవేవీ పనిచెయ్యవు.
హలో గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, daily లాగే ఈ రోజు కూడా మీ ఫేవరెట్ హీరో సంబంధించిన మూవీ సంబంధించిన కలెక్షన్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో ఈ రోజు సో ఈ రోజు వీడియోలో మనం సితారే జమీన్ పర్ మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి, అలాగే Super Man మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. సో ముందుగా లేట్ చేయకుండా మనము అమీర్ ఖాన్ గారు నటించి ఆయన ప్రొడక్షన్లో వచ్చిన సితారే జమీన్ పర్ మూవీకి సంబంధించిన కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి కేవలం ఎనభై కోట్ల రూపాయలే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి ఇరవై ఒక్క రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటి వరకు ఒక్క వంద యాభై ఐదు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అలాగే అలాగే ఇరవై రెండో రోజు అంటే నిన్న ఈ సినిమా చాలా హాలీవుడ్కి సంబంధించిన కొన్ని సినిమాలు రిలీజ్ కావడం జరిగింది. అలాగే హిందీలో కూడా వేరే సినిమాలు రిలీజ్ కావడం జరిగింది కాబట్టి స్క్రీన్స్ అనేది తగ్గడం జరిగింది. సో ఉన్న స్క్రీన్స్లో ఈ సినిమా దాదాపు డెబ్బై లక్షల రూపాయలని వసూలు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు సాటర్డే హాలిడే కాబట్టి ఈ సినిమా కొద్దిగా అడ్వాంటేజ్ అయితే దొరకడం జరిగింది. ఈ సినిమా ఈ రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటివరకు మనకు వస్తున్న ఎస్టిమేటెడ్ ప్రకారం దాదాపు కోటి యాభై లక్షల రూపాయలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ సో ఫైనల్గా ఈ సినిమా మొదటి ఇరవై మూడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద యాభై ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఇప్పటివరకు ఒక వంద ఎనభై ఏడు కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా అమీర్ ఖాన్ గారు నటించి ఆయన ప్రొడక్షన్లోనే వచ్చిన సితారే జమీన్ పర్ మూవీ మొదటి ఇరవై మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ముందుగా మనం చెప్పడం జరిగింది బడ్జెట్ వచ్చేసి ఎనభై కోట్లు, సినిమా రెండు వందల నలభై కోట్ల దాకా వసూలు చేసిందంటే ఇది ఒక బ్లాక్ బస్టర్ సినిమాగా అయితే నిలవడం జరిగింది. వచ్చేసి హాలీవుడ్ నుంచి వచ్చిన Super Man మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్ని అయితే తెచ్చుకోవడం జరిగింది. ఈ ఇయర్ మన ఇండియాలో వచ్చిన హాలీవుడ్ మూవీస్లో ఎక్కువ కలెక్షన్స్ని మొదటి రోజు ఎక్కువ ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా అయితే Super Man అయితే నిలవడం జరిగింది. మన ఇండియాలో ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ్ ఇంకా హిందీ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా నాలుగు లాంగ్వేజ్లో ఇండియాలో అయితే ఈ సినిమా రిలీజ్ చేయడం జరిగింది. ఈ సినిమాకి మన ఇండియన్ ఆడియన్స్ నుంచి కూడా మంచి పాజిటివ్ టాక్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి దాదాపు ఎనిమిది కోట్ల పన్నెండు లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడం జరిగింది. అలాగే ఇది సాటర్డే ఆఫ్ హాలిడే కాబట్టి బేసిక్గా Super Man లాంటి డీసీకి సంబంధించి ఇంకా మార్వెల్కి సంబంధించిన ఫ్రాంచైజీ నుంచి వచ్చే మూవీస్కి మన దగ్గర ఫ్యాన్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ రోజు ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఈ రోజు ఇప్పటివరకు వస్తున్న ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపు పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. సో మొదటి రెండు రోజుల్లో Super Man cinema all India net collection వచ్చేసి పంతొమ్మిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయలని ఇండియాలో వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఇరవై మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలని ఇండియాలో వసూలు చేయడం జరుగుతుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ సినిమా ఇండియాలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది కదా, మరి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు ఎన్ని కలెక్షన్స్ రావడం జరిగింది అంటే హాలీవుడ్ రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా మొదటి రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు పన్నెండు వందల ఎనభై ఏడు కోట్ల అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి ఆల్మోస్ట్ రెండు వేల కోట్లేమో ఉంది. సో సినిమా మొదటి రెండు రోజుల్లో ఆల్మోస్ట్ వందల ఎనభై రెండు కోట్ల వసూలు చేయడం జరిగింది. అలాగే రేపు హాలిడే కాబట్టి ఈ సినిమాకి ఫుల్ అడ్వాంటేజ్ అయితే దొరకడం జరుగుతుంది. నాకు తెలిసి ఈ సినిమా రేపటి కలెక్షన్స్తో రెండు వేల కోట్ల క్లబ్లోకి అయితే ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. సో ఫైనల్గా ఇదనమాట సితారే జమీన్ పర్ మూవీకి సంబంధించి Super Man మూవీకి సంబంధించిన కలెక్షన్ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ మూవీ కలెక్షన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.
ये क्या है?
Six.